Tuni municipal vice chairman ఎన్నిక వాయిదా పడింది. నాలుగోసారి వాయిదా పడింది వైస్ చైర్మన్ ఎన్నిక. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు మనకు అందుతోంది. కోరం లేక వాయిదా వేసినట్టు పీఓ ప్రకటన జారీ చేశారు. త్వరలో ఎన్నికల తేదీ ప్రకటిస్తామని చెప్పారు పీఓ. వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో తునిలో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. వైసీపీ కౌన్సిలర్లను టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. ఈ క్రమంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ, తోపులాట చోటు చేసుకుంది. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. మరోవైపు చెలో తునికి మాజీ మంత్రి Dadisetti Raja పిలుపునిచ్చారు. దీంతో తుని బయలుదేరడానికి వైసీపీ నేతలు సిద్ధమయ్యారు. అయితే వైసీపీ నేతలు కార్యకర్తలను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకున్నారు. మరోసారి వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడ్డంపై మాజీ మంత్రి Dadisetti Raja రియాక్షన్ ఏంటి? మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
Dadisetti Raja మాజీ మంత్రి మనతో ఉన్నారు. అంటే ఎన్నిక మళ్ళీ ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? ఎందుకు మళ్ళీ వాయిదా వేశారంటారు? మీరు వెళ్ళకపోవడంతోనే జరిగిందంటారా కౌన్సిలర్?
అంటే నేను విషయం చూస్తుంటే టీడీపీకి మెజారిటీ వచ్చే వరకు వాయిదాలు వేసుకుంటూ వెళ్తారని అనిపిస్తుంది. ఎందుకంటే ముందు మూడు సార్లు, ఇప్పుడు ఒకసారి నాలుగు సార్లు వాయిదా వేశారు. వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా టీడీపీకి మెజారిటీ రా మెజారిటీ వచ్చే వరకు వాళ్ళు వాయిదా వేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే వాళ్ళకి గౌరవం లేదు. నిన్న మా మున్సిపల్ చైర్పర్సన్ ఇంటి మీద దాడి చేసి బీసీ మహిళ అని కూడా చూడకుండా ఆవిడ మీద కేసు పెట్టి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు మున్సిపల్ చైర్పర్సన్. వాళ్ళ ఇంటి మీద దాడి చేసి వాళ్ళ మీద అధికారం ఉంది కదా అని వాళ్ళ మీద కేసులు పెట్టి రకరకాలుగా, అదేవిధంగా జిల్లా యంత్రాంగం నాతో చర్చలు జరుపుతున్నారు, మీ కౌన్సిలర్లను పంపించమంటున్నారు, నేను పంపిస్తున్నాను, వాళ్ళ రక్షణ కల్పించలేకపోతున్నారు. వాళ్ళ కౌన్సిలర్లు వెనక్కి తిరిగి పరిగెట్టుకుంటూ వస్తున్నారు. అవన్నీ మొత్తం వీడియో ఫుటేజ్లు ఉన్నాయి.
మీరు మీరు నిర్బంధించే నలుగురు కౌన్సిలర్లు టీడీపీతో టచ్లో ఉన్నారు, అందుకే వాళ్ళని నిర్బంధించి ఈ రకంగా కిడ్నాప్ రకంగా చేస్తున్నారు అనేది వెర్షన్.
ముప్పైకి ముప్పై మంది మా పార్టీ కౌన్సిలర్లే, ఓ పది మందిని వాళ్ళు లాక్కోగలిగారు. ఇప్పుడు మాకు ప్రాణరక్షణ కల్పించండి మహానుభావ అని చెప్పేసి ఆ కౌన్సిలర్లు పరిగెట్టుకుంటే వెనక్కి మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తేనే వాళ్ళు నిర్బంధించినట్టు అవుద్దా? అంటే తుని లోకల్ పోలీస్ కానీ టీడీపీ కార్యకర్తలు నాయకుల చేతుల్లోకి పోయింది తుని. ఎస్పీ గారు చెప్పినా వింటలేదు, వాళ్ళు చెప్పడం చెప్తున్నారు, కలెక్టర్ గారు చెప్పినా వింటలేదు, ఎవరు చెప్పినా వాళ్ళు ఇన్ని పరిస్థితుల్లో కూడా లేరు. మొన్న ఫస్ట్ టైం వాయిదా పడిన తర్వాత సెకండ్ టైం పదిహేను మంది ఉంటే పదిహేను మంది ఉంటే కోరం సరిపోయింది కదా, ఎమ్మెల్యేతో పదహారు మంది అవుతారు, ఎమ్మెల్యే వాడితో కోరం సరిపోయింది కదా, చేసుకోవచ్చు కదా ఎలక్షన్. ఎందుకు చేతకట్టలేదు ఎలక్షన్ చేసుకోవడం? వాళ్ళకి మెజారిటీ లేదు, మెజారిటీ మా దగ్గర ఉంది. మమ్మల్ని మున్సిపల్ ఆఫీస్కి రానివ్వట్లేదు. మా చైర్మన్ మా కౌన్సిలర్స్ అందరూ చేతులు ఎత్తితే మాకు పదవి మళ్ళీ మాకు వస్తుందని చెప్పేసి మమ్మల్ని మున్సిపల్ ఆఫీస్కి రానిట్లేదు. అది క్లియర్గా ప్రజలు అర్థం చేసుకున్న అంత రోజుల.
ఏదో ఒకటి రకంగా అధికారం చేజిక్కొచ్చుకోవాలన్న దిశగా వాళ్ళు వెళ్తున్నారు. ఎందుకంటే సంఖ్యాబలం మాకుంది కాబట్టి బయటకు వస్తే ప్రాణభయంతో మళ్ళీ పరుగులు తీసి ఇక్కడికి వచ్చారు తప్ప బలవంతంగా నిర్బంధ పెట్టింది ఏమీ లేదనేది మాజీ మంత్రి Dadisetti Raja చెప్తున్నారు. కనపర్సన్ రసూల్తో కలిసి సత్య TV nine Tuni నుంచి.